అరణ్యకాండము 20వ సర్గము. గాలిచే నెగరగొట్టబడుచున్న వారు వెళ్ళి సీతా సమేతులై ఆశ్రమ సమీపమున సుఖముగా కూర్చొనియున్న ఆ అన్నదమ్ములను ప్రతిభావంతులను ఆ రాక్షసి చూపించగా చూచిరి. అప్పుడు ఆ సీతానాథుడును రాక్షసులతో కలిసివచ్చుచున్న శూర్పణఖను చూచి ప్రకాశమాన ముఖుడైన లక్ష్మణుని చూచి ఇట్లనెను: లక్ష్మణ, కొంచెముసేపు నీవిచ్చట సీతను కాచుకొని ఉండుము, నేను ఆ రాక్షసులను సంహరించెదను అనగా లక్ష్మణుడట్లే అనగా రాముడు సంధించిన వింటిని ధరించి బంగారు పుంకములు గల బాణములను తీసుకుని ఆ పద్మాక్షుడు దుష్టులు వంచకులునైన ఆ రాక్షసాదముల వంకజూచి ఇట్లు పలికెను: రామలక్ష్మణులను అన్నదమ్ములము మేము, దశరథ సుతులము, సీతతో కలిసి ఈ దండకాటవి యందు విహరింపవచ్చియున్నారము. ఫలములను మూలములను తిను తాపసులము, ధర్మము వీడని వారము, దమము గలవారము, ఈ దండకావనమున స్వేచ్ఛగా సంచరించు వారము. మీరు మాపై నిట్లేల వచ్చితిరి. పాపవర్తనులగు మీరు మునుల యొక్క ఆజ్ఞచేత యుద్ధమున నొప్పించి చీల్చి చంపుటకు వచ్చినారము మేము. మీరు ధైర్యము గలవారైనచో తొలగక నిలిచియుండు, జీవితముపై ఆశయున్నచో పారిపొండు అనగా ఆ 14 కరములయందు వాడి అయిన శూలాయుధములు వెలుగుచుండగా కోపముతో రామునితో నిట్లనిరి: రామ, మేము వచ్చిన వృత్తాంతమును వినుము. మొక్కవోని పరాక్రమము గల మా రాజైన కరుణకు కోపం వచ్చినట్లు చేసితివి. ఇక మీద మీరెందు బోయెదరు? ఈ 14 నొంటరిగా నెదుర్కొన శరీరముతో నిల్వనైన గలవా? బలముతో పరాక్రమముతో సంగరస్థలమున మార్కొను మాటలెందులకు? శ్రీరాముడు 14 రాక్షసులను చంపుట. ఇవిగో మా యొక్క బాహువుల నుండి విడువబడిన క్రూరములగు పరిగములు, మిక్కిలి ప్రకాశించు శూలములు తగులగా ఓయి బేల, శౌర్యమును వింటిని ప్రాణములను విడిచెదమని పలుకుచు అందరూ నొక్కమారుగా శూలములను విసరగా లోకములచే కీర్తింపదగిన వాడగు నా రాముడు వాటినన్నింటినీ సువర్ణ పుంకములగు తన బాణములచే చిన్న తునకలై నేలబడినట్లు చేసెను. అట్లు త్రుంచి అంతతో ఊరుకొనక మిక్కిలి వాడి అయినవియు సూర్యుని వలె వెలుగుచున్నవియు బంగారు పుంకములు గలవియునైనా 14 శరములను వింట సంధించి క్రూరులైన రాక్షస సంగమును జూచి ఇంద్రుడి వజ్రాయుధముల వలె వేయగా ఆ శరములు రాక్షసాదముల గుండెలను దూరి భూమిలోనికి ప్రవేశించెను. వారు మొదలు నరికిన చెట్ల వలె రక్తసిక్తములైన దేహములతో ప్రాణములను కోల్పోయి భూమి మీద పడిరి. వారు పడుట చూచి భయము పొంది చుప్పనాతి తిరిగి పారిపోయెను. అరణ్యకాండము 20వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.